తిరుమల శ్రీవారిని తెలుగు చలనచిత్ర హాస్యనటులు శ్రీనివాసరెడ్డి, సత్య, సత్యం రాజేష్ దర్శించుకున్నారు. VIP ప్రారంభ విరామ దర్శన సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం టీటీడీ అధికారులు వారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. హాస్యనటులతో ఫోటోలు దిగేందుకు భక్తులు ఉత్సాహం చూపారు.
ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇది ఎప్పటి నుంచో ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్కి న్యూ ఇయర్కి ఇక్కడే ఉంటాం. ఈసారి కూడా అలాగే వచ్చేసారి అందరికీ టైం కుదిరింది రావడానికి. దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికీ.